ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యోం నమః. నా పేరు శారదా పజ్జురి, మీకు అందరికీ తెలిసినదే. మనం తిరుప్పావై నేర్చుకుంటున్నాం కదా. ఇప్పుడు తిరుప్పావైలోని నాలుగు శ్లోకాలు నేర్చుకుందాం. ఇప్పుడు ఐదవ శ్లోకానికి వెళదాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుతాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாலை சொல்லோ சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு. ఆండాల్ తిరువడిగలే శరణం. ఐదవ పాశురం మొదటి లైను. మాయనై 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 మన్ను వడమదురై మన్ను వడమదురై మైందనై మైందనై మైందనై. రెండో లైన్కి వెళదాం. తూయ పెరునీర్ తూయ పెరునీర్ తూయ పెరునీర్ యమునై తురైవనై యమునై తురైవనై. మూడవ లైన్. ఆయర్ కులత్తినిల్ ఆయర్ కులత్తినిల్ ఆయర్ కులత్తినిల్ తోన్రుం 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 మణివిళక్కై మణివిళక్కై.
తాయై కుడల్ తాయై కుడల్ తాయై కుడల్ విళక్కం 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 శెయ్ద దామోదరనై శెయ్ద దామోదరనై శెయ్ద దామోదరనై. ఐదవ లైను. తూయోమాయ్ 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 వందునాం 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 తూమలర్ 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 తూవిత్తొழுదు తూవిత్తొழுదు తూవిత్తొழுదు. ఆరవ లైన్. వాయినాల్ పాడి వాయినాల్ పాడి వాయినాల్ పాడి మనత్తినాల్ షిందిక్క మనత్తినాల్ షిందిక్క. ఏడవ లైను. పోయ పిళైయుం పోయ పిళైయుం పోయ పిళైయుం పుగుతరువా పుగుతరువా నిన్రనவும் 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 తీయినిల్ తూషాగుం తీయినిల్ తూషాగుం తీయినిల్ తూషాగుం షెప్పేలో రెంబావాయ్ షెప్పేలో రెంబావాయ్ షెప్పేలో రెంబావాయ్. ఇప్పుడు లైన్ మొత్తం చదువుతాను. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ఆయర్ కులత్తినిల్ తోన్రుమ్ మణివిళక్కై తాయై కుడల్ విళక్కం செய்த தாமோதரனை துயோமாய் வந்து நாம் தூமலர் தூவித்தொழுது వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్కా వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్కా పోయ పిళైయుం పూదరువా నిன்றనவும் పోయ పిళైయుం పూదరువా నిன்றనவும் తీయినిల్ తూషాగుం చెప్పేలోరెంబావాయ్.
ఏం చెప్తుంది తల్లి గోదా తల్లి మనకు ఈ పాశురంలో అంటే, ఆశ్చర్యకరమైనటువంటి పనులు చేసే కృష్ణుడు ఎక్కడుంటాడు అయ్యా? తను తన తండ్రి గారైన విష్ణు చిత్తుల వద్ద విష్ణు చిత్తుల గారి వద్ద ప్రతినిత్యం భాగవత పారాయణం వింటోంది కదా. అప్పుడు తను తెలుసుకుంటుంది కృష్ణుడు ఎప్పుడూ గోపికలతో యమునా తీరంలో ఉంటాడు, ఎప్పుడు చూసినా అక్కడే ఉన్నాడు కదా. అప్పుడు అనుకుంటుంది కదా, మొదట వ్రతం ఆచరించక ముందు అక్కడున్న కృష్ణుడి దగ్గరికి నేను ఇంత దూరం నుండి చిన్న పిల్లను ఎలా వెళ్ళగలుగుతాను అని అనుకొని అప్పుడు వటశ వటపత్రశాయి రూపంలో ఉన్న తన ఊళ్ళో ఉన్న మందిరాల్లోనే పరమాత్మను లీనం చేసుకుంటానని చెప్పి కొలుస్తాను అని నిశ్చయం చేసుకొని కొలుస్తోంది ఆ కృష్ణుణ్ణి. అసలు కృష్ణుడు యమునా తీరం అంటే ఎందుకు ఇష్టపడతారండి? ఎవరికైనా తెలుసుంటే మీరు కామెంట్లో తెలియచేయండి. తెలిసిన వాళ్ళందరూ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకు అంటే కృష్ణుణ్ణి వసుదేవుడు యశోద దగ్గరికి చేర్చేయడానికి వెళ్ళినప్పుడు యమునా నది తనకు దారి ఇస్తుంది కదా, అందుకని కృష్ణుడికి యమునా తీరం అంటే చాలా ఇష్టం అన్నమాట. అసలు ఆ గోపవంశంలో కృష్ణుడు అవతరించాడు, ఆ యశోదమ్మది ఎంత భాగ్యం కదా అంటూ అందరూ కూడా దేవతలు కూడా మునులు ఋషులందరూ కూడా కీర్తిస్తుంటారట. పంచభూతాలన్నీ కూడా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. యమునా నది పరమాత్మకు దారి ఇచ్చింది అనంటే పంచభూతాలన్నీ కూడా పరమాత్మ ఆజ్ఞను పాటిస్తాయి. దానికి నిదర్శనం ఇదే. అలాంటి పరమాత్మని యశోదమ్మ రోటికి తాడుతో బంధిస్తుంది కదా. అసలు ఏమిటా ఆ యశోదమ్మ భాగ్యము? ఆ యశోదమ్మ కడుపు పంట అటువంటిది. ఆ బృందావనంలో ఆవిర్భవించిన కృష్ణుణ్ణి అర్చామూర్తిగా ఉన్న స్వామిని ఎలా ప్రార్థించాలి అని చెప్తుందన్నమాట. దాన్ని బట్టి ఆ పరమాత్మ పైనున్న ప్రేమతో ఏది చేసినా అది ఫలిస్తుంది అనే నిదర్శనంతో ప్రేమగా ఆ గోదాదేవి ఇవన్నీ స్మరిస్తూ ఉంటుంది. భాగవతంలో కృష్ణుడు చేసిన ఘట్టాలన్నీ కూడా స్ఫురణకు తెచ్చుకుంటున్నారన్నమాట.
స్ఫురణకు తెచ్చుకొని మన మానవులకు ఆ పూజ చేసే విధానాన్ని ఇందులో తెలియచేస్తుంది. గోదాదేవికైతే ఎలా పరమాత్మ పైన ప్రేమ తప్ప ఇంకో ధ్యాస లేకుండా పూజిస్తుందో, ఈ వ్రతాన్ని ఆచరిస్తుందో, మనం కూడా అలా ఆచరించాలని చెప్తారండి. ఈ తిరుప్పావై వ్రతాన్ని పెళ్లి కాని కన్యలు, మగపిల్లలు కూడా ఎవరైనా సరే నియమ నిష్టలతో ముప్పై రోజులు ఆచరించినట్టయితే తప్పకుండా ఆ సంవత్సరంలో పెళ్లి కుదురుతుంది, పెళ్ళిళ్ళు జరుగుతాయి అని తెలియజేశారండి. ఇంకొక విషయం ఏమిటంటే, ఆడపిల్లలకి వధువులకి వరుడు ఎలాంటి వాడు వస్తాడంట, ఆ వరుడిని పేరులో ఎనభై శాతం వరకు కూడా కృష్ణునికి సంబంధించిన నామం కలవాళ్లే వరుడుగా వస్తారని కూడా తెలియచేశారండి. ఇంతటితో ఐదో పాశురం సమాప్తం. మీరు మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, మమ్మల్ని ప్రోత్సహించడం మానుకోకండి. రేపు ఆరవ పాశురం నేర్చుకుందాం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.